Hey guys, welcome to this channel. ఇప్పుడైతే మనం అందరూ ఎంతగానో ఇష్టపడే కేరళలో ఉన్న the most beautiful ప్లేస్కి అయితే వచ్చాను. సో అదే మున్నార్. సో నేనైతే ఎర్నాకుళం నుంచి అయితే వచ్చాను అనమాట ఇక్కడికి. ఫైవ్ అవర్స్ టైం అయితే పడుతుంది ఎర్నాకుళం నుంచి మీకు రావాలి అంటే. మీకు ట్రైన్స్ అయితే ట్రైన్లో అయితే మీరు రాలేరు, ఓన్లీ బస్సులోనే రావాలి ఇక్కడికి. అండ్ ఇక్కడ ఏంటంటే మీకు మున్నార్లో లైక్ ఈ హిల్ ఏరియాలో ఏంటంటే మీకు ఫోర్ టు ఫైవ్ డైరెక్షన్స్ ఉంటాయన్నమాట. మీరు ఈ ఫోర్ టు ఫైవ్ డైరెక్షన్స్లో మీరు ఎటు వెళ్ళినా కూడా మీకు వ్యూ పాయింట్స్ అనేవి వస్తాయి. సో ఇప్పుడైతే మనం మాటుపెట్టి డైరెక్షన్లో అయితే వెళ్దాం. నేనైతే ఆటో మాట్లాడుకున్నాను అనమాట. ఆటో వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ ఛార్జ్ చేశాడు. మాటుపట్టి డైరెక్షన్లో మీకు ఆల్మోస్ట్ ట్వెల్వ్ వ్యూ పాయింట్స్ అయితే ఉంటాయన్నమాట. సో మనమైతే ఇప్పుడు ఒక్కొక్కటిగా కవర్ చేద్దాం ఈ వీడియోలో. సో ఈ వీడియో ఎండ్ వరకు చూడండి. సో మీరు ఎర్నాకుళం నుంచి ఇక్కడికి ఎలా రావాలి ఏంటి అనే దాని గురించి నేను మాట్లాడతాను ఈ వీడియోలో. అండ్ ఇప్పుడైతే మనం ఫస్ట్ వ్యూ పాయింట్కి అయితే వెళ్దాం గాయస్. మట్టుపట్టి డైరెక్షన్లో ట్వెల్వ్ ప్లేసెస్ ఉన్నాయని చెప్పుకున్నాం కదా. ఇప్పుడైతే మనం ఫస్ట్ ప్లేస్కి అయితే వచ్చేసాము. దీని పేరే ఫారెస్ట్ గార్డెన్. సో ఇక్కడైతే మీకు చాలా ఫ్లవర్స్ అయితే ఉన్నాయన్నమాట. ఎంట్రీ టికెట్ వచ్చేసి అడల్ట్స్కి అయితే సిక్స్టీ రూపీస్. ఇది ఎంట్రన్స్, ఇది ఇన్సైడ్ వ్యూ. ఇలా మీకైతే చాలా different types of flowers, trees ఇవన్నీ ఉన్నాయన్నమాట ఇక్కడ. ఇదంతా మీకు ఇన్సైడ్ వ్యూ. ఇక్కడైతే మీరు ఫ్యామిలీతో వస్తే మాత్రం మీరు మంచిగా టైంపాస్ చేయొచ్చు లోపల. లోపల అయితే మీకు థర్టీ టు ఫార్టీ మినిట్స్ తిరిగేంత స్పేస్ అయితే ఉంటుంది అనమాట. సో ఎవరైనా వచ్చేవాళ్ళు మీరు ఎర్లీ మార్నింగ్ ప్లాన్ చేసుకోండి. సో that ఏంటి అంటే మీకు నైట్ అయితే మీకు మంచు పడడం వల్ల మీకు కొంచెం ప్రాబ్లం అవుతుంది మళ్ళీ రిటర్న్ అవ్వడానికి. సో ఇదైతే మీరు ఎర్లీ మార్నింగ్ ఫస్ట్ కవర్ చేసుకొని రిమైనింగ్ ప్లేసెస్ అయితే వెళ్ళండి. సో మనం కూడా ఈ ప్లేస్ తర్వాత మనం నెక్స్ట్ వ్యూ పాయింట్కి అయితే వెళ్దాం.
ఇదంతా మీకు లోపల వ్యూ పాయింట్ అన్నమాట. మీకు ఇక్కడైతే చాలా బాగుంది లోపల గార్డెన్ టైప్లో. ఫ్యామిలీతో వస్తే మాత్రం మీరు మంచిగా ఫోటోషూట్ తీసుకోవడానికి అంతా బాగుంటుంది మీకు. సో వన్ డే మొత్తం ఈ డైరెక్షన్లోనే మీరు ట్రావెల్ చేయడానికి మీరు ప్లాన్ చేసుకోండి, మాట్టుపెట్టి డైరెక్షన్లో. ఇక్కడైతే మనం థర్టీ మినిట్స్ స్పెండ్ చేశాను. సో థర్టీ మినిట్స్ స్పెండ్ చేశాక నేను ఇంకా నెక్స్ట్ ప్లేస్కి వెళ్ళబోతున్నాను, దాన్ని కూడా కవర్ చేద్దాం. ఇప్పుడైతే మనం సెకండ్ ప్లేస్కి అయితే వచ్చామన్నమాట ఈ డైరెక్షన్లో. అదే ఫోటో పాయింట్. ఇక్కడైతే మీరు ఫొటోస్ తీసుకోవచ్చు అనమాట. ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తే మీరు లైక్ అక్కడ మీకు షాప్ కనిపిస్తుంది కదా, సో అక్కడ వరకు మీరు తీసుకోవచ్చు అనమాట ఈ డైరెక్షన్లో. సో ఇదంతా ఫోటో పాయింటే అనమాట. సో ఇక్కడైతే చూడడానికి మీకు చాలా బాగుంది. అలానే ఇక్కడ నుంచి మీకు గ్యాప్ రోడ్ కూడా కనిపిస్తుంది. సో ఎవరన్నా వస్తే గ్యాప్ రోడ్ని కూడా ఖచ్చితంగా మీరు గ్యాప్ రోడ్లో కూడా మీరు ట్రావెల్ చేయండి. మీకు అక్కడ కనిపిస్తున్న రోడ్డే గ్యాప్ రోడ్ అనమాట. సో ఎవరన్నా మున్నార్కి వచ్చేవాళ్ళు గ్యాప్ రోడ్ని కూడా మీరు తప్పకుండా విజిట్ చేయండి. ఇదంతా మీకు ఫోటో వ్యూ పాయింటే అనమాట. ఎవరన్నా వచ్చిన వాళ్ళు మంచిగా వెహికల్స్ ఆపేసి మీరు మంచిగా ఫొటోస్ తీసుకోండి. ఇక్కడైతే మనం కాసేపు స్పెండ్ చేశాక ఇప్పుడైతే మనం నెక్స్ట్ స్పాట్కి అయితే వెళ్దాం. ఇక్కడైతే మీకు చాలామంది జనాలు ఉన్నారనమాట. సో నాకు తెలిసి ఇది కొంచెం బెస్ట్ స్పాట్ ఫోటోకి. సో ఇక్కడైతే చాలామంది వచ్చి ఫొటోస్ తీసుకుంటున్నారు. సో వ్యూ అయితే చాలా బాగుంది గాయస్. మనం ఇప్పుడైతే నెక్స్ట్ స్పాట్కి అయితే వెళ్దాం. ఇక్కడే మనం హాఫ్ అన్ అవర్ స్పెండ్ చేసాం.
ఇప్పుడైతే మనం థర్డ్ ప్లేస్కి అయితే వచ్చాము. ఇదే ఎలిఫెంట్ రైడింగ్. ఇక్కడ అయితే మీరు ఎలిఫెంట్ మీద రైడ్ చేయొచ్చు అనమాట. బట్ ఏంటంటే టికెట్ కాస్ట్ టికెట్ కాస్ట్ వచ్చేసి మీకు ఎయిట్ హండ్రెడ్ పడుతుంది. నా వెనకాల ఉంది కదా, సో అక్కడి నుంచి మీరు ఎలిఫెంట్ మీదకి ఎక్కాలి. సో ఎయిట్ హండ్రెడ్ రూపీస్ కన్నా మీరు ఇస్తే ఫిఫ్టీన్ మినిట్స్ మీరు రైడ్ చేయొచ్చు అనమాట, పదిహేను నిమిషాలు. తర్వాత మీరు లాస్ట్లో రైడ్ చేసినందుకు మీకు ఒక బాస్కెట్ ఇస్తాడనమాట ఎలిఫెంట్ని ఫీడ్ చేయించడానికి. సో ఇదంతా ఎయిట్ హండ్రెడ్ అనమాట. సో ఎయిట్ హండ్రెడ్లో మీకు ఫిఫ్టీన్ మినిట్స్ రైడింగ్ వస్తుంది. అలానే మీరు ఎలిఫెంట్కి ఫీడ్ కూడా చేయించ చేపించచ్చు. లేదు అనుకుంటే మీరు సపరేట్గా ఓన్లీ ఎలిఫెంట్కి మాత్రమే ఫీడింగ్ చేపించాలి అనుకుంటే మీరు టూ హండ్రెడ్ పే చేస్తే మీరు ఎలిఫెంట్కి అయితే మీరు ఫీడ్ చేపించచ్చు అనమాట. సో ఎయిట్ హండ్రెడ్ తీసుకుందాం అనుకుంటే లైక్ వెయిటింగ్ లైన్ అయితే చాలా ఉందన్నమాట. మీకు నాకు తెలిసి కొంచెం టైం పట్టేలా ఉంది, ఒక one one and half hour. So మనకైతే అంత టైం లేదు, మనమైతే నెక్స్ట్ స్పాట్ని కూడా కవర్ చేయాలి. సో మనం ఎలిఫెంట్కి అయితే ఫీడ్ చేపిద్దాం ఇప్పుడు, చూద్దాం ఎలా ఉంటుందో. ఇలా రైడింగ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇలా మీరు ఎలిఫెంట్కి అయితే ఫీడ్ చేయొచ్చు అనమాట. ఇక్కడ ఇక్కడ ఈమె ఫీడ్ చేస్తుంది కదా, సో అలా మీరు ఫీడ్ చేయొచ్చు ఆఫ్టర్ రైడింగ్. సో ఇదంతా మీకు ఎయిట్ హండ్రెడ్ అనమాట, ఫిఫ్టీన్ మినిట్స్ రైడింగ్కి అలానే ఫీడింగ్కి. ఓన్లీ మీరు ఫీడింగ్ చేపించాలనుకుంటే మీకు ఒక టూ హండ్రెడ్ ఇస్తే మీకు ఎలిఫెంట్ అయితే మీరు ఫీడ్ చేయొచ్చు అనమాట. ఎలిఫెంట్ ఫీడింగ్ కంప్లీట్ చేసుకున్నాక ఇప్పుడైతే మనం బొటానికల్ గార్డెన్కి అయితే వచ్చాము. ఇది ఫోర్త్ ప్లేస్ అన్నమాట ఈ డైరెక్షన్లో. ఈ బొటానికల్ గార్డెన్లో మీకు మోస్ట్లీ స్పైసెస్ ఉన్నాయన్నమాట ఇక్కడ. సో పెద్దగా చూపించడానికి ఏం లేదు, లైక్ మొత్తం different different types of spices అయితే ఉన్నాయి ఇక్కడ. మనం ఎక్కువ టైం వేస్ట్ చేసుకోకుండా మీరు వచ్చా కూడా ఇక్కడ ఫైవ్ టు టెన్ మినిట్స్లో అయిపోతుంది మొత్తం చూసేదానికి. మనం నెక్స్ట్ స్పాట్కి అయితే వెళ్ళిపోదాం. ఇంకా ముందు ముందు చాలా బ్యూటిఫుల్ స్పాట్స్ అయితే ఉన్నాయి. ఈ బొటానికల్ గార్డెన్లో మీకు ఒక చాక్లెట్ ఫ్యాక్టరీ కూడా ఉందన్నమాట. సో ఇదే అది. ఇక్కడ ఒక షాప్ కూడా ఉంది. ఇక్కడ ఏంటంటే మీకు డిఫరెంట్ టైప్స్ ఆఫ్ స్పైసెస్ దొరుకుతాయి, అలానే డ్రై ఫ్రూట్స్ కూడా ఉన్నాయన్నమాట. ఇక్కడ మీరు కావాలనుకుంటే బై చేయొచ్చు. సో ఇది వే అవుట్. ఇక్కడ నుంచి మనం నెక్స్ట్ స్పాట్కి అయితే వెళ్దాం.
ఇప్పుడైతే మనం ఫ్యాక్టరీ విజిట్కి అయితే వచ్చాము. ఇది మట్టుపెట్టి డైరెక్షన్లో ఉన్న టీ ఫ్యాక్టరీ అనమాట. మనమైతే లోపలికి విజిట్ అయితే చేయొచ్చు, బట్ వీడియో అయితే అలో లేదనమాట లోపల. మనమైతే ఇప్పుడు లోపలికి వెళ్ళి బయటకు వచ్చాక మనం మిగతా డీటెయిల్స్ మాట్లాడుకుందాం, లోపల ఏముంది ఏంటి అనే దాని గురించి. ఈ కంపెనీ ఎంట్రన్స్లోనే వీళ్ళ టీ బ్రాండ్కి సంబంధించిన ఒక షాప్ అయితే ఉంది. వీళ్ళది రిప్పల్ టీ అనమాట. మీరు కావాలనుకుంటే లోపలికి వెళ్ళి మీరు షాప్ చేసుకోవచ్చు. టీ పౌడర్ కావచ్చు, లేకపోతే కాఫీ పౌడర్ కావచ్చు, ఇవన్నీ ఉంటాయన్నమాట లోపల. ఇలా మీకు different different types of coffee powder కావచ్చు, లేకపోతే టీ పౌడర్ కావచ్చు, బ్లాక్ టీ, ఇవన్నీ ఉంటాయన్నమాట. మీకు కావాలంటే తీసుకోవచ్చు. ఇప్పుడే మనం ఫ్యాక్టరీని విజిట్ చేసి వస్తున్నాం అనమాట. సో లోపల మీకు ఎంటర్ అవ్వాలంటే టికెట్ వచ్చేసి వన్ ట్వంటీ రూపీస్ టికెట్ అయితే కాస్ట్. మీకు ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ మినిట్స్ మీకు ఫ్యాక్టరీని చూపిస్తాడనమాట. సో లోపల లైక్ రిపుల్ టీ ఎలా మ్యానుఫ్యాక్చర్ చేస్తున్నారు ఏంటి అనే దాని గురించి అయితే మీకు చెప్తారు. మీకు ఒక ఈ కార్డ్ కూడా ఇస్తారనమాట, ఎలా మ్యానుఫ్యాక్చర్ చేసుకోవాలి ఏంటి అనే దాని గురించి. సో ఇక్కడైతే ఒక వ్యూ పాయింట్ కూడా ఉందన్నమాట. సో ఎవరైనా వస్తే ఇక్కడ కూడా ఒకసారి చూడండి. ఇప్పుడైతే మనం మట్టుపెట్టి డ్యామ్ దగ్గర ఉన్న కాయాకింగ్ అయితే వచ్చామన్నమాట. టికెట్ వచ్చేసి వన్ పర్సన్ అయితే టూ ఫిఫ్టీ, టూ పర్సన్స్ అయితే ఫోర్ హండ్రెడ్. సో కాయాకింగ్ నేను మీకు ఇప్పుడు వెళ్ళి చూపిస్తాను. టైం లిమిట్ వచ్చేసి థర్టీ మినిట్స్ అనమాట. సో మీరు థర్టీ మినిట్స్లో వెళ్ళి మళ్ళీ రిటర్న్ కూడా వచ్చేసేయాలి. దానికి మీకు టూ పర్సన్స్కి అయితే ఫోర్ హండ్రెడ్ అయితే ఛార్జ్ చేస్తారు. ఇక్కడ మీకు పెడల్ బోటింగ్ కూడా ఉందన్నమాట. పెడల్ బోటింగ్కి మీరు వెళ్ళాలి అనుకుంటే మీకు టూ పర్సన్స్కి ఫోర్ హండ్రెడ్ అనమాట. అది కూడా దానికి కూడా మీకు ట్వంటీ మినిట్స్ అనమాట టైం వచ్చేసి. మీకు కాయాకింగ్ అన్నా పెడల్ బోటింగ్ అన్నా మీకు ఏది ఇష్టమైతే దానికి వెళ్ళొచ్చు అనమాట. ఇక్కడ గాయస్ ఇప్పుడైతే మనం కాయాకింగ్ చేస్తున్నాం అనమాట. ఇప్పుడైతే మనం కాయాకింగ్ అయితే వచ్చేసాం అనమాట. సో ఇదే కాయాకింగ్. మీకు బోట్లో ఒకరన్నా వెళ్ళొచ్చు, లేకపోతే ఇద్దరన్నా వెళ్ళొచ్చు. మీరు దీన్ని టూ సైడ్ ఇలా స్వింగ్ చేస్తే మీరు ముందుకెళ్తారనమాట. ఎవరన్నా కేరళకు వచ్చే వాళ్ళు ఉంటే మీరు పక్కాగా కాయాకింగ్ ట్రై చేయండి, చాలా మంచిగా ఉంటుంది. ఇది నా ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ అనమాట. ఇక్కడ లొకేషన్ కూడా చాలా బాగుంది. ఇది జస్ట్ మట్టుపట్టి డ్యామ్ దగ్గరే ఉంటుంది అనమాట. మట్టుపట్టి డ్యామ్ డ్యామ్ దగ్గర మీకు ఒక మార్కెట్ ఉంటుంది. ఆ మార్కెట్ పక్కనే మీకు ఇది కాయాకింగ్ ఉంటుంది, అలానే మీకు పెడల్ బోటింగ్ కూడా ఉంటుంది అనమాట. సో ఫ్యామిలీతో కానీ లేకపోతే ఫ్రెండ్స్తో కానీ వస్తే మీరు పక్కా ట్రై చేయండి. ఒకవేళ మీరు లెఫ్ట్ సైడ్కి వెళ్ళాలి అనుకుంటే రైట్ సైడ్ స్వింగ్ చేయాలి, ఆ రైట్ సైడ్ వెళ్ళాలి అనుకుంటే లెఫ్ట్ సైడ్ స్వింగ్ చేయాలన్నమాట. So take care guys.
గాయస్, ఇదే అన్నమాట మట్టుపెట్టి డ్యామ్. మీకు ఈ కాయకింగ్ దగ్గర నుంచి కూడా మీకు బాగా కనిపిస్తుంది ఇది. కాయకింగ్ నుంచి వ్యూ ఇది. మీకు వ్యూ అయితే మీకు చాలా బాగుంది. టీ ప్లాంటేషన్స్, గ్రీనరీ, క్లౌడ్స్ అసలు చాలా ఎక్సలెంట్గా ఉంది చూసేదానికి. ఇవి మీకు పైన్ ట్రీస్. సో మీరు డిసెంబర్లో వస్తే మీకు ఇంకా చాలా బాగుంటుంది అనమాట మున్నార్ అనేది. నవంబర్, డిసెంబర్, జనవరి. ఇది మట్టుపెట్టి డ్యామ్ అనమాట. ఇక్కడ నుంచి కూడా మీకు చాలా క్లియర్గా కనిపిస్తుంది ఇది.